పేదరాశి పెద్దమ్మ కథలు. ఎప్పట్లానే పిల్లలందరూ పెద్దమ్మ కథల కోసం వచ్చేశారు. పెద్దమ్మ కూడా ఆలస్యం చేయకుండా కథ చెప్పడం మొదలుపెట్టేసింది. పిల్లలు, ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు మేలు. ఇంకా కథలోకి వెళ్దామా? ఈ కథ ఎలా ఉంటుందో చక్కగా విని నేర్చుకోండి. ఒక ఊరిలో రాము అనే కూరగాయల వ్యాపారి ఉండేవాడు. అతను పండించిన పంటల్ని, కూరగాయల్ని తీసుకెళ్లి మార్కెట్లో అమ్ముతూ ఉండేవాడు. అదే ఊర్లో లక్ష్మి అనే పాల వ్యాపారి ఉండేది. ఆమె వెన్న చేసి అమ్ముతూ ఉండేది. వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా ఉండేవారు. ఆ ఊరు వల్ల వాళ్ళకి ఎంతో మేలు జరిగింది. అయితే ఇలా ఉండగా ఒకరోజు ఆ ఊరికి నీటి కరువు వచ్చింది. మూగజీవులకి నీళ్లు లేక అల్లల్లాడుతున్నాయి. ఇంకా ఒక పక్క పంటలు కూడా పండడం లేదు. తినడానికి ఆహారం కరువు కూడా ఏర్పడింది. దీంతో రాములు లక్ష్మి కలిసి వస్తూ, మన ఊర్లో కరువు సమస్యకి ఏదో ఒకటి ఆలోచించాలి. ఏం చేద్దాం, ఏం చేస్తాం? మన ఊర్లో ఎలాగో చెరువు ఉంది కదా, ఆ చెరువుని శుభ్రం చేద్దాం. శుభ్రం చేసి దీనికి కావాల్సిన డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? నేను నా కూరగాయలు డబ్బు ఇస్తాను. అయితే నేను కూడా నా వెన్న అమ్మిన డబ్బులు ఇస్తాను. ఇద్దరు అలా వెన్న అమ్మిన డబ్బులు, కూరగాయలు అమ్మిన డబ్బులు పొదుపు చేసి ఊరి కోసం మేలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఊరు చెరువు శుభ్రం చేయడంతో వర్షాకాలం వచ్చేసరికి నీరంతా నిలబడింది. దాంతో ఊరికున్న సమస్య తీరిపోయింది. పిల్లలు, ఈ కథ ద్వారా మీరు ఏం అర్థం చేసుకున్నారు? ఊరి కోసం మనం ఏదో ఒకటి చేయాలని అర్థం చేసుకున్నాం. సరిగ్గా చెప్పారు. కథ అయిపోవడంతో పిల్లలందరూ ఇంటికి చేరారు.